ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో దేవుని బిడ్డలకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఇక్కడ కొన్ని వీడియోస్ని పెట్టామండి. దేవుడు కృప చూపించి దేవుడు ఎంతో మాకు సహాయం చేయబట్టి ఒక చక్కటి మందిరాన్ని, చక్కటి పరిచర్యను జరిగిస్తూ కృప చూపుతున్నాడు. అయితే ఈ సంవత్సరంలో మేము నిర్ణయించుకున్నటువంటి కుటుంబము తలుపున, సంఘము తలుపున కొద్ది మందికైనా కానీ పేదలైనటువంటి వారికి, వస్త్రము లేనటువంటి వారికి ఈ క్రిస్మస్ రోజున మేము ఒక గిఫ్ట్ లాగా ఇవ్వాలని ఆలోచన చేశాము. అయితే సంఘములో నుంచి ఒక బిడ్డ ముందుకు వచ్చి నేను కూడా సహకరిస్తానని తను ముందుకు రావడం ద్వారా ఈ ఆలోచన మరింతగా బలపడి ఈ విధంగా మేము అనేకులకు ఈ విధంగా దుప్పట్లను పంపిణీ చేయగలిగాము. దేవుడు మా పరిచర్యను ఎంతగానో దీవిస్తున్నాడు. అయితే ఇంతటితోనే కాకోకుండా ఇంకా ఈ పరిచర్య శాఖోపశాఖలుగా విస్తరించాలని మీరు కూడా ప్రార్థించండి. మేము బోధిస్తున్నటువంటి దేవుని వాక్యానికి ఎంతగానో లోబడి మా యొక్క సంఘ బిడ్డలందరూ ముందుకు వస్తున్నారు. దేవునికి ఎంతగానో రుణపడి కృతజ్ఞతగా ముందుకు వచ్చి ఇటువంటి పరిచర్యను కూడా వారు సహకరిస్తున్నారు. కానీ బైబిల్లో చెప్తుంది కదండి, భక్తి అనేది ఇబ్బందులలో, ఇరుకులలో, వస్త్రహీనతలో, అనేక అవసరతలతో ఉన్న వారికి మనం సహాయం చేయాలన్నదే కదా మనకు దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది, తెలియచేస్తుంది. అందుకు ఈ సంవత్సరంలో మేము కూడా కృతజ్ఞతతో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలనేటువంటి ఉద్దేశముతో ఈ క్రిస్మస్ రోజున ముందు రాత్రే మా యొక్క రాయిచోటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలలో అనేకులు వస్త్రహీనులుగా చలికి వణుకుతూ ఉన్నటువంటి వారికి ఈ విధంగా మా సంఘము తలుపున, కుటుంబము తలుపున ఈ విధంగా మేము దుప్పట్లను పంపిణీ చేయగలిగాం. దేవుడు ఎంతో కృపను చూపిస్తున్నాడు. మా పేరు కోసము లేకపోతే మా గొప్పల కోసము ఇటువంటి వీడియోస్ను పెట్టి మేము పబ్లిసిటీ కావాలన్నది కాదు, కానీ ఉద్దేశము దేవునికి మహిమకరంగా మేము పరిచర్య చేయగలుగుతున్నాం. నమ్మకంగా, యథార్థంగా ఆయన పరిచర్యలో ముందుకు వెళ్తున్నాము. మీరు కూడా తప్పకుండా మా పరిచర్య గురించి, మా గురించి ప్రార్థిస్తారనేటువంటి ఉద్దేశముతోని ఈ వీడియోస్ను పెడుతున్నానండి. కాబట్టి మీరు కూడా మీ యొక్క సంఘాలలో కానీ, మీ దైవ సేవకుడికి కానీ, విశ్వాసులైతేనేమి, సేవకులైతేనేమి, ఇలాంటి ఆధ్యాత్మికమైనటువంటి భక్తి జీవితంలో ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసి దేవుని సువార్తను కొద్ది మందికైనా మనం ప్రకటిద్దాం. లోకరక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడనేటువంటి ఆ సువార్తమానాన్ని అనేకులకు తెలియచేసేటువంటి మంచి అవకాశము ఇలాంటిది. ఇలాంటిది చేసి కూడా మీరు కూడా దైవ దీవెనలు పొందండి, దేవుని సువార్తను ప్రకటించండి. అందరికీ ప్రభునామంలో శుభములు, ఆశీర్వాదాలు, అందరికీ వందనాలు.